Praise lord everybody, అందరికీ మరనాత. Welcome to voice of Christian. నేను మీ రాజేష్ ఎలీషా. ఈ రోజు ఈ వీడియోలో నేను మైలవరంలో జరిగిన ఒక సంఘటన గురించి నేను మీకు వివరించబోతున్నానండి. ఇది చెప్పిన తర్వాత వాక్యం ఇలాంటి వాళ్ళకి ఏ విధంగా బుద్ధి చెప్తుందో కూడా చూసేద్దాం. కాబట్టి మీరు వీడియో ఫస్ట్ నుంచి ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇక మ్యాటర్లోకి వెళ్ళిపోదామా? పదేళ్ల కిందటే భీమవరంలో చంద్రికను ప్రేమించి వివాహం చేసుకున్నాడు రవిశంకర్ అనే వ్యక్తి. తన భార్య మరొకరితో పదే పదే ఫోన్ కాల్లో మాట్లాడడం చూసి అనుమానం పెంచుకున్నాడు ఈయన. ఈ కారణంతో రెండు వేల ఇరవై రెండులో భార్య పిల్లల్ని తీసుకుని కాపురానికి మైలవరానికి షిఫ్ట్ అయిపోయాడు ఆయన. అయినా భార్యతో అతడి స్నేహం తగ్గకపోగా తరచూ ఫోన్ కాల్లో వీళ్ళు మాట్లాడుకుంటూనే ఉన్నారు. అతడు అప్పుడప్పుడు మైలవరం కూడా వచ్చి వెళ్ళినట్టు భావించిన రవిశంకర్ అనే ఈయన కన్నబిడ్డలతో పాటు భార్య, ఆమె స్నేహితుణ్ణి కూడా మట్టు పెట్టాలనుకున్నాడు. అందుకోసం ఈ రవిశంకర్ అనే ఆయన ప్లాన్ కూడా రెడీ చేసుకున్నాడు. ఫస్ట్ పిల్లల్ని చంపేసి భార్యను మానసికంగా కొంగతీసి ఆ ఆ తర్వాత భార్యతో పాటు ఆమె స్నేహితుని కూడా చంపేయాలని ప్లాన్ చేసుకున్నాడు ఈయన. ఇందులో భాగంగానే పిల్లల్ని చంపేసి తాను ఆ ఆత్మహత్యకు పాల్పడుతున్నట్లు ఒక లేఖ రాశాడండి. ఈ మేరకు ఆ జూన్ మే జూన్ ఎనిమిదవ తేదీ రాత్రి మైలవరంలో అతడు పనిచేసే హోటల్ యజమానికి కూడా ఈ విషయం చెప్పాడంట. అయితే పోలీసులకు సకాలంలో ఈ సమాచారం అయితే చెప్ప అందలేదు. అంటే ఆ యజమాని తెలిసినా గానీ చెప్పలేదు పోలీసులకి. దీంతో ఇతను ఏం చేశాడు, ఆ ఇద్దరు పిల్లల్ని చంపేశాడు. పిల్లనేమో ఆ ముఖం మీద దుండు పెట్టి ఆ దుండు మీద కూర్చోవడంతో ఊపిరాడక పిల్ల చనిపోయింది. పిల్ల పిల్లవాడినేమో ఫ్యాన్కి చీరతో ఉరేసి చంపేశాడు. ఈ విధంగా ఇద్దరు చిన్నారుల ప్రాణాలు బలైపోయాయి. పిల్లల హత్య అనంతరం రవిశంకర్ గడ్డం తొలగించి విశాఖపట్నం పారిపోయి అక్కడ ఓ హోటల్లో పని పనికి కుదిరాడంట. అయితే చేతిలో డబ్బులు ఆ అయిపోవడంతో తన ఆధార్ కార్డుతో ఒక కొత్త సిమ్ తీసుకొని తన ఫోన్ లో వేసుకొని పద్దెనిమిదవ తేదీ అంటే జూన్ పద్దెనిమిదవ తేదీన జీ కొండూరులోని పాఠశాలలో తనకు తెలిసిన వ్యక్తి దగ్గర ఆ డబ్బుల కోసం ఫోన్ చేశాడు. అయితే ఆ వ్యక్తి ఏం చేశాడు, ఆ ఎస్ఐ కార్ డ్రైవర్ కు సమాచారం అందించాడు. వెంటనే పోలీసులు విశాఖపట్నం చేరుకొని నిందితుడిని చాకచక్యంగా అరెస్ట్ చేశారంట. విచారణలో భార్య వేరే వ్యక్తితో తరచూ ఫోన్ మాట్లాడడంతో మాట్లాడడం వల్లనే ఈ దారుణానికి పాల్పడినట్లు పదే పదే చెబుతుండటంతో పోలీసులు ఆ కాల్ డేటాను రికార్డ్ తెప్పించి పరిశీలించారు. అయితే అందులో ఆ వ్యక్తికి సంబంధించిన కాల్స్ లేవని తేలింది. కానీ వాట్సాప్ ఐఎంఓ విధానంలో మాట్లాడినట్లు అతడు పోలీసులకైతే తెలిపాడు. మరోవైపు చిన్నారులకు పురుగుల మందు తాగించి హత్య చేసి ఉంటాడని పోలీసులు తొలుత భావించారు. అయితే ఆ బలప్రయోగంతోనే చంపినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. దీంతో సమగ్ర సమగ్ర నివేదిక కోసం విజయవాడ ప్రభుత్వాసుపత్రిలో వైద్యులతో శవ పంచనామా చేయించారు. నిందితుడు రవిశంకర్ చెబుతున్న వివరాలను, నివేదికల అంశాలను సరిపోల్చుకుంటూ పకడ్బందీగా విచారణ చేస్తున్నారు పోలీసులు.
అయితే పోలీసులు చాకచక్యంగా వ్యవహరించి రవిశంకర్ను అరెస్ట్ చేయడంతో తదుపరి చేయాలనుకున్న రెండు హత్యలకు బ్రేక్ అయితే పడింది. సో ఇదండి ఈ సంఘటనకు సంబంధించిన వృత్తాంతం. సో దీన్ని ఈ కసాయి తండ్రి గురించి ఇప్పుడు వాక్యం ఏ విధంగా సెలవిస్తుందో చూద్దాం. ఒక తండ్రి తన సొంత పిల్లలను హత్య చేయడం అనేది బైబిల్ ప్రకారం అత్యంత ఘోరమైన పాపం. ఎందుకంటే జీవాన్ని ఇచ్చే అధికారం దేవునికే చెందింది. నీవు హత్య చేయకూడదు అనే ఆజ్ఞను అతిక్రమించడం దేవుని చిత్తానికి విరుద్ధం. పిల్లలు దేవుని వరం లాంటి వారు. పిల్లలు లేక ఎంతమంది బాధపడుతున్నారో మనం చూస్తూ ఉన్నాం సమాజంలో. వారిని చంపడం అనేది ఆ వరాన్ని తిరస్కరించినట్లే అవుతుంది. బైబిల్లో కయీను తన సోదరుడైన హేబెలును చంపినప్పుడు దేవుడు అతన్ని శాపగ్రస్తునిగా మార్చినట్టు పిల్లలపై హత్య చేసిన తండ్రికి దేవుని కోపం తప్పదు. దేవుని కన్నులు అన్నింటినీ గమనిస్తాయి. ప్రేమను హింసగా మార్చిన ఆ మనిషికి దేవుని తీర్పు తప్పదు. పాప ఫలితము మరణమే అని చెప్పి బైబిల్ చెప్తుంది. ఇది కేవలం శారీరక మరణం కాదు, ఇది నిత్య శిక్ష. మానవ చట్టాలు అతన్ని శిక్షించకపోయినా దేవుని చట్టం తప్పకుండా న్యాయం చేస్తుంది. పిల్లల రక్తం దేవుని సింహాసనానికి కేకలు వేస్తుంది. ఆయన ఆలస్యంగా స్పందించినా తీర్పు తప్పకుండా జరుగుతుంది. అలాంటి వ్యక్తి జీవితం శాపాలతో నిండిపోతుంది. శాంతి లేకుండా జీవిస్తాడు. అతని మనసు ఎలాగ విలవిలలాడుతుందంటే అతని ఆత్మలో ఆత్మ కూడా నలిగిపోతుంది. ఖచ్చితంగా అతను నిత్య శిక్షను అనుభవించాల్సి ఉంటుంది. పాపాన్ని ఒప్పుకొని మారినా దానికి ఫలితాలు మాత్రం తప్పవు. దేవుడు తన తీర్పులో న్యాయమూర్తిగా వ్యవహరిస్తాడు. దయలేని వాడు దయ పొందడు అనే వాక్యం ప్రకారం పిల్లలపై క్రూరమైన చర్య చేసిన తండ్రి దయను మాత్రం ఆశించలేడు దేవుడు. దేవుని సృష్టిని నాశనం చేసిన వాడిగా అతడు తీర్పుకు లోనవుతాడు. దేవుడు అపహాస్యం చేయబడడు, అంటే దేవుడు వెక్కిరింపబడడు. మనిషి ఏ విత్తనాన్ని వేస్తాడో ఆ కోతనే కోస్తాడని చెప్పి బైబిల్ గ్రంథంలో ఉంది. రక్తహత్యలు చేసిన వాడి జీవితం శిక్షలకు గల కారణంగా మారుతుంది. దేవుని తీర్పు ఆలస్యంగా ఉన్నా తప్పకుండా జరుగుతుంది. యేసుక్రీస్తు మార్గంలో మార్పు సాధ్యమే, కానీ న్యాయం నుండి తప్పించుకోవడం అసాధ్యం. గుర్తుంచుకోండి, దేవుడు న్యాయంగా దయతో ఉంటాడు, కానీ ఖచ్చితంగా తీర్పు వేస్తాడు. పిల్లలను చంపిన తండ్రి చివరకు దేవుని కోపాన్ని, తీర్పును తప్పకుండా ఎదుర్కొంటాడు. ఎందుకంటే తన భార్య తప్పు చేసినప్పుడు భార్యను శిక్షించాలి, కానీ ప్రతిగా పిల్లల్ని శిక్షించడం అనేది అది చాలా నేరం, పాపం. ఏం తప్పు చేశారనండి ఆ పిల్లల్ని అన అన్యాయంగా వారి భవిష్యత్తుని చిదిమేశాడు కదా వాళ్ళ తండ్రి. తల్లి తప్పు చేస్తే పిల్లల్ని చంపేయడం ఏంటండి? నీ భార్యని ఎలాగో ప్రేమించావు, పెళ్లి చేసుకున్నావు, ఆ తను తప్పు చేస్తే శిక్ష ఆమెకు వేయకుండా నీ పిల్లలకి వేస్తావా? అంటే ఆవిడకి పంచిన ప్రేమని నీ పిల్లలకి పంచలేకపోయావు నువ్వు. ఇలాంటి తండ్రులు ఏ పిల్లలకి రాకూడదు, కలగకూడదు. బైబిల్ చెప్తుంది కదా, నరహత్య చేయడం పాపమని. అంటే తన సొంత పిల్లల్ని చంపడం అంటే మహాపాపం. కాబట్టి దేవుడు ఇలాంటి వాళ్ళకి ఖచ్చితంగా ఖచ్చితమైన తీర్పే తీరుస్తాడు. దేవుడు తీర్పు దగ్గరలో ఉంది కాబట్టి పోలీసులకి పట్టుబడ్డాడు ఆ నేరస్తుడు. కాబట్టి అతనికి దేవుడు ఖచ్చితమైన తీర్పే విధిస్తాడు. ఎలాగైతే హేబేలుకి న్యాయం చేశాడో దేవుడు ఖచ్చితంగా ఈ పిల్లలు కూడా న్యాయం తీరుస్తాడు. మీరేమంటారు మిత్రులారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో బైబిల్ దృక్పథంతో మరొక అంశంతో మీ ముందుంటాను. ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ మరణాత.